ఓం శాంతి. ఈరోజు మురళి 28/7/2024 సండే. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యం. మురళి డేట్ 31/12/2000 సంవత్సరం. మురళి హెడ్లైన్: పొదుపు ఖాతాని జమ చేసుకొని అఖండ మహాదానులుగా కండి. సంపాదించకపోయినా ఖర్చులు తగ్గిస్తే కూడా పొదుపు అవుతుంది కదా. ఆ విధంగా బాబా అంటున్నారు, పొదుపు ఖాతాని జమ చేసుకోండి. మనకు కాంగా ఇతరులకు మిగిలినప్పుడు మనం దానిగా అవుతాం. ఆ విధంగా అఖండ మహాదానిగా కండి. ఈరోజు నవయుగ రచయిత తమ నవయుగ అధికారి పిల్లలను చూస్తున్నారు. కొత్త ప్రపంచాన్ని రచించే తండ్రి తన కొత్త ప్రపంచ అధికారి పిల్లలను చూస్తున్నారు. ఇప్పుడు పాత యుగంలో సాధారణమైన వారు మరియు రేపు కొత్త యుగంలో రాజ్యాధికారి పూజ్యులు. మనం ఇప్పుడు పాత యుగంలో ఎట్లున్నాము? సాధారణంగా ఉన్నాము. కానీ వచ్చే ప్రపంచంలో ఎలా ఉంటాము? రాజ్యాధికారి పూజ్యులుగా ఉంటాము. నేడు మరియు రేపు యొక్క ఆట ఇది. ఈరోజు మరియు రేపు యొక్క ఆట. ఈరోజు ఎలా ఉన్నారు, రేపు ఎలా ఉంటారు? ఆశ్చర్యం కదా. అది బాబా అంటున్నారు. జ్ఞానస్వరూప అనన్య పిల్లల ఎదురుగా రాబోయే రేపు కూడా ఈ రోజంతటి స్పష్టంగా ఉంటుంది. అండర్లైన్. ఎలాంటి పిల్లల ముందు స్పష్టంగా ఉంటుంది? జ్ఞానస్వరూపులైన అనన్య పిల్లల ఎదురుగా రాబోయే రేపు కూడా ఈ రోజంతటి స్పష్టంగా ఉంటుంది. మీరందరూ నూతన సంవత్సరాన్ని జరుపుకునేందుకు వచ్చారు. కానీ బాప్దాదా నూతన యుగాన్ని చూస్తున్నారు. నూతన సంవత్సరంలో అయితే ప్రతి ఒక్కరూ తమ తమ కొత్త ప్లాన్లను తయారు చేసుకునే ఉంటారు, ఈ సంవత్సరంలో ఏం చేయాలి అని. ఈరోజు పాతదానికి సమాప్తం చేస్తారు. సమాప్తం సమయంలో మొత్తం సంవత్సరం యొక్క రిజల్ట్ని చూస్తారు కదా, రికార్డుని రిజల్ట్ని చూస్తారు కదా. కనుక ఈరోజు బాప్దాదా కూడా పిల్లల ప్రతి ఒక్కరి సంవత్సర రిజల్ట్ని చూశారు. చూడడానికి బాప్దాదాకు సమయం అయితే పట్టదు. ఈరోజు విశేషంగా ఆ రిజల్ట్లో ఏం చూసినారు? పిల్లలందరి జమా ఖాతాను చూశారు. పురుషార్థమైతే పిల్లలందరూ చేశారు, స్మృతిలో కూడా ఉన్నారు, సేవ కూడా చేశారు, సంబంధ సంపర్కంలో కూడా లౌకిక అలౌకిక పరివారాన్ని చూసుకున్నారు. కానీ ఈ మూడు విషయాలలో జమా ఖాతా ఎంత ఉంది అది బాబా చూస్తున్నారు. సంబంధ సంపర్కంలో మూడు విషయాల్లో ఏమేం మూడు విషయాలు బాబా అంటున్నారు?
పురుషార్థంలో జమా ఖాతా, సేవలో జమా ఖాతా, సంబంధ సంపర్కాలలో లౌకిక అలౌకిక పరివారంలో సంబంధ సంపర్కాలలో జమా ఖాతా. ఈరోజు వతనంలో బాప్దాదా జగదంబ మాతను ఇమర్జ్ చేశారు. బాబాకు ఆ టైంలో దగ్గొచ్చింది. ఈరోజు బాజా కొంచెం బాగోలేదు, అంటే వాయిద్యం, బాబా ప్రవేశమై వాయించే వాయిద్యము ఇన్స్ట్రుమెంట్ సరిగా లేదు, గొంతు అయినా కానీ మ్రోగించాలి కదా. బాప్దాదా మరియు మమ్మ కలిసి పొదుపు చేసి ఎంత జమ చేశారు అని అందరి పొదుపు ఖాతాను చూశారు. మరి ఏం చూశారు పొదుపు ఖాతాలో? నంబర్ వారైతే ఉండనే ఉన్నారు, కానీ ఎంత జమా ఖాతా ఉండాలనో అంత లేకుండా ఖాతాలో జమ తక్కువగా ఉంది. అప్పుడు జగదంబ మాత స్మృతి సబ్జెక్ట్లో చాలామంది పిల్లల లక్ష్యం కూడా చాలా బాగుంది. మమ్మ చెప్తున్నారు, స్మృతి సబ్జెక్ట్లో చాలామంది పిల్లల లక్ష్యం కూడా బాగుంది, లక్ష్యం ఉంది బాబా అంటున్నారు. పురుషార్థం కూడా మంచిగా ఉంది చాలామంది పిల్లల్లో. మరి జమా ఖాతా ఎంతగా ఉండాలనో అంత లేకుండా తక్కువగా ఉంది. పురుషార్థము ఉంది, లక్ష్యము ఉంది, కానీ జమా ఖాతా లేదు. ఈ కాలంలో లాగా ఖర్చులు ఉన్నాయి, సంపాదన ఉంది, జమ లేదు. అలాగా అని ప్రశ్నించారు. తక్కువగా ఉంది ఎందుకని అని ప్రశ్నించారు. ఇలా ఆత్మిక సంభాషణ జరిగిన తర్వాత ఫలితం ఏమొచ్చిందంటే, యోగాభ్యాసం అయితే చేస్తున్నారు, కానీ యోగ స్థితి యొక్క శాతం సాధారణంగా ఉన్న కారణంగా జమా ఖాతా కూడా సాధారణంగానే ఉంది. యోగం చేసుకోవాలి అన్న లక్ష్యం మంచిగా ఉంది, కానీ యోగం యొక్క రిజల్ట్ యోగయుక్త యుక్తియుక్తమైన మాటలు మరియు నడవడిక ఉండడం, ఇందులో లోపమున్న కారణంగా యోగాన్ని చేసే సమయంలో యోగంలో అయితే మంచిగా ఉంటున్నారు. బాబా ఏమంటున్నారు? యోగయుక్త యుక్తియుక్తమైన మాటలు మరియు నడవడిక ఉండడం, యోగం యొక్క రిజల్ట్ ఏమి? బాబా యోగ స్థితి యొక్క శాతం సాధారణంగా ఉన్న కారణంగా జమా ఖాతా కాలేదు. యోగ స్థితి శక్తిశాలిగా ఉంటే జమా ఖాతా కూడా బాగుంటుంది. దానికి బాబా ఏమంటున్నారు? యోగాభ్యాసం చేస్తున్నారు, కానీ స్థితి శక్తిశాలిగా లేదు. బాబా ఏమంటున్నారు? యోగం యొక్క రిజల్ట్ ఎలా ఉండాలి? యోగయుక్త యుక్తియుక్తమైన మాటలు మరియు నడవడిక ఉండాలి. ఇందులో లోపమున్న కారణంగా యోగాన్ని చేసే సమయంలో యోగంలో అయితే మంచిగా ఉంటున్నారు, కానీ యోగి అనగా యోగం యొక్క ప్రభావం జీవితంలో ఉండాలి.
కనుక జమా ఖాతా కొన్ని కొన్ని సమయాలలోనే జమ అవుతుంది, మొత్తం సమయం జమ అవ్వడం లేదు. నడుస్తూ నడుస్తూ స్మృతి శాతం సాధారణమైపోతుంది, అందులో చాలా తక్కువగా జమా ఖాతా తయారవుతుంది. నడుస్తూ నడుస్తూ స్మృతి శాతం సాధారణమైపోతుంది. అంటే యోగంలో కూర్చుంటే బాగానే ఉంటుంది స్మృతి పర్సంటేజ్, కానీ ఎప్పుడైతే మళ్ళా కర్మలేకొచ్చేస్తామో దాని శాతం తగ్గిపోతుంది, అందులో చాలా తక్కువగా జమా ఖాతా తయారవుతుంది. రెండవది అంటే యోగం వేరు, కర్మ వేరు. కర్మయోగిగా కావాలా? యోగం చేసే సమయంలో శక్తిశాలిగా స్మృతి ఉంది, కానీ కర్మలేకొచ్చినప్పుడు స్మృతి తక్కువగా ఉంది అని బాబా చెప్తున్నారు. అంటే జమ తక్కువైతుంది. రెండవది, సేవ గురించి ఆత్మిక సంభాషణ జరిగింది. సేవ అయితే చాలామంది చేస్తున్నారు, రాత్రింబవళ్ళు బిజీగా ఉన్నారు, చాలా మంచి మంచి ప్లాన్లను కూడా తయారు చేస్తారు, మరియు సేవలో కూడా చాలా మంచిగా వృద్ధి అవుతోంది. అయినా కూడా ఎక్కువలో ఎక్కువ మంది యొక్క జమా ఖాతా తక్కువ ఉంది. ఎందుకు బాబా అడుగుతున్నారు. ఆ పైన కూడా చెప్తున్నారు, పురుషార్థం యోగంలో జమా ఖాతా లక్ష్యము ఉంది, పురుషార్థము చేస్తున్నారు, జమా ఖాతా తక్కువ ఉంది. కారణం ఏమంటే శక్తిశాలి స్మృతి కూర్చున్నప్పుడు ఉంది, కర్మ చేసేటప్పుడు లేదు అని చెప్తున్నారు. ఇప్పుడు సెకండ్ ఏం చెప్తున్నారు? సేవ గురించి. సేవలో కూడా జమా ఖాతా తక్కువగా ఉంది. ఎందుకు? ఆత్మిక సంభాషణలో ఏం తెలిసిందంటే సేవ అయితే అందరూ చేస్తున్నారు, స్వయాన్ని బిజీ పెట్టుకునే పురుషార్థాన్ని కూడా మంచిగా చేస్తున్నారు, అయినా కానీ జమ తక్కువగా ఉండడానికి కారణమేమి? కారణం ఏమి అంటే సేవా బలము కూడా లభిస్తోంది, ఫలము కూడా లభిస్తోంది, స్వయం యొక్క మనస్సు సంతుష్టంగా ఉంది, సంతుష్టత బలము కూడా ఉంది, మరియు సర్వులు సంతుష్టత ఫలము కూడా లభిస్తుంది. సేవ చేశారు, కష్టపడ్డారు, సమయాన్ని వెచ్చించారు, కానీ సేవ ద్వారా మనస్సు యొక్క సంతుష్టత, సర్వుల యొక్క సంతుష్టత అనుభవం కావాలి. సేవ అంటే ఏమి అనేది బాబా చెప్తున్నారు ఇక్కడ. మనస్సు సంతుష్టంగా ఉండాలి, మనం ఏం చేస్తున్నాము, తర్వాత మన ద్వారా సర్వులు కూడా సంతుష్టంగా ఉండాలి. అది ఇంపార్టెంట్. సేవ యొక్క బలము ఫలము పొందేదానికి ఇంపార్టెంట్. నేను సేవ చేస్తున్నానంటే దానికి తగ్గ జమా ఖాతా ఎప్పుడవుతుందనే చెప్తున్నారు. మీతో పాటు ఉన్నవారికి ఎవరికి సేవ చేశారో వారి మనస్సులో సంతుష్టత అనుభవం కావాలి. అంతేగాని చాలా బాగుంది చాలా బాగుంది అనేసి వెళ్ళిపోవడం కాదు. వారి మనస్సుకి సంతుష్టత యొక్క అలా అనుభవం కావాలి. చాలా మంచిగా విన్నాం అనడం వేరే, చాలా మంచిగా విన్నాం బాగా చెప్పినారు అనేది వేరే విషయం.
కానీ ఏదో లభించింది, ఏదో పొందాము అని వారికి అనిపించాలి. దీనినే బాప్దాదా ముందు కూడా వినిపించారు. ఒకటేమో బుద్ధి వరకు బాణం తగలడం, మరొకటేమో మనస్సుకి బాణం నాటుకోవడం. ఒకవేళ మీరు సేవ చేశారు, కానీ అది స్వయానికి సంతుష్టంగా, మిమ్మల్ని మీరు సంతోషపరుచుకునే సంతుష్టంగా ఉండడం కాదు, అది కూడా డిఫరెంట్. సంతుష్టత అంటే మనల్ని మనం శబాష్ చేసుకొని సంతుష్టంగా సంతోషపరుచుకునేది కాదు. నేను చేస్తాండేది రైటు, ఓకే, నాకు సంతోషంగా ఉంది అట్లే కాదు. చాలా బాగా జరిగింది, చాలా బాగా జరిగింది అని అనుకోవడం కూడా కాదు. స్వయం యొక్క మరియు సర్వుల యొక్క మనస్సు అంగీకరించాలి. మరొక విషయం ఏమిటంటే సేవ చేశారు మరియు దాని యొక్క ఫలితాన్ని మీరు స్వీకరించారు. అంటే నేను చేశాను, నేను చేశాను అని స్వీకరించారంటే సేవా ఫలాన్ని తినేసినట్లే, జమ కాలేదని అర్థం. బాప్దాదా చేయించారు అని బాప్దాదా వైపుకి అటెన్షన్ ఇప్పించాలి, కానీ స్వయం వైపుకి కాదు. ఈ అక్కయ్య చాలా మంచిది, ఈ అన్నయ్య చాలా మంచివారు అని అనడం కాదు. బాప్దాదా వీరిని చాలా మంచిగా తయారు చేశారు అని అనుభవం చేయించాలి. జమా ఖాతాను పెంచుకోవాలంటే ఇదే. కనుక మొత్తం రిజల్ట్లో శ్రమ ఎక్కువ, సమయము శక్తి ఎక్కువ, మరియు కొంచెం కొంచెం షో ఎక్కువ. అందుకని జమా ఖాతా తక్కువైపోయింది. Underline point. ఎందుకు సేవలో మనం ఎంత ఖాతాని పొదుపు చేసుకోవాలనో జమ చేసుకోవాలనో అంత కాలేదు. దానికి రిజల్ట్ ఏమి? శ్రమను బాగా కష్టపడతారు, సమయము ఇస్తారు, శక్తి ఇస్తారు, షో చేసుకుంటారు. దానికని జమ తక్కువ అవుతుంది. జమా ఖాతా యొక్క తాళమి చెవి చాలా సహజమైనది. అది వజ్రము యొక్క తాళమి చెవి, కానీ బంగారు తాళమి చెవిని పెడతారు. జమ చేసుకునేందుకు వజ్రం తాళం చెవి నిమిత్త భావము మరియు నిర్మాణ భావం. ఒకవేళ ప్రతి ఒక్కరి పట్ల, అది సహచరుల పట్లైనా లేదా ఏ ఆత్మ కోసం సేవ చేస్తారో వారి పట్లైనా, సేవ చేసే సమయంలో మరియు ముందు తర్వాత కూడా ఉండడం కాదు. సేవ చేసే సమయంలో నిమిత్త భావము, నిర్మాణ భావము, నిస్వార్థ శుభ భావన, శుభ స్నేహము ప్రత్యక్షం కావాలి. అప్పుడు జమా ఖాతా అవుతుంది.
సేవలో జమా ఖాతా ఎలా అవుతుంది? దానికి బాబా చెప్తున్నారు, నిమిత్త భావము నిర్మాణ భావము ఉండాలి అని. ఏ సేవ చేసినా నిమిత్త భావంతో, నిర్మాణ భావంతో, నిస్వార్థ శుభ భావన మరియు శుభ స్నేహాన్ని ప్రత్యక్షం చేయాలి. ఈ విధి ద్వారా సేవ చేస్తే జమా ఖాతా ఎలా పెరిగిపోతుందో చూడమని జగదంబ మాత వినిపించారు. ఎలా పెరుగుతుందంటే కేవలం ఒక్క క్షణంలో అనేక గంటల జమా ఖాతా తయారైపోతుంది. టిక్ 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 అంటూ వేగంగా వేగంగా త్వర త్వరగా తయారైపోతుంది. ఇటువంటి మిషన్ నడుస్తుంది. మరి జమా ఖాతాలో జమ చేసుకోవటం చాలా సహజమని జగదంబ మాత చాలా సంతోషపడిపోయారు. బాప్దాదా మరియు జగదంబ సరస్వతి ఇద్దరి సలహా ఏమిటంటే, ఇప్పుడు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది కనుక జమా ఖాతాను ఇలా పరిశీలించుకోండి. రోజంతట్లో పొరపాట్లయితే చేయలేదు కదా, కానీ సమయము, సంకల్పాలు, సంబంధ సంపర్కాలలో స్నేహము, సంతుష్టత వీటి ద్వారా ఎంత జమ చేసుకున్నారు? చాలామంది పిల్లలు ఈరోజు చెడు ఏమీ జరగలేదు కదా అని ఇంత మాత్రమే పరిశీలించుకుంటారు. కానీ ఇప్పుడు మొత్తం రోజంతటిలో శ్రేష్ఠ సంకల్పాల ఖాతాను ఎంత జమ చేసుకున్నారు? శ్రేష్ఠ సంకల్పాల ద్వారా సేవ ఖాతా ఎంత జమ అయింది? ఎంతమంది ఆత్మలకు ఏ కార్యం ద్వారానైనా ఎంత సుఖాన్ని ఇచ్చాను? యోగం చేశాను, కానీ యోగం శాతం ఎంత ఉంది? ఈరోజు ఆశీర్వాదాల ఖాతాని ఎంత జమ చేసుకున్నాను? దీన్ని పరిశీలన చేసుకోండి. ఈ కొత్త సంవత్సరంలో ఏం చెయ్యాలి అని అడుగుతారు కదా, మనస్సు ద్వారా, వాచా ద్వారా, కర్మణ ద్వారా ఏం చేస్తున్నా కానీ సమయాన్ని అనుసరించి మనస్సు పైన ధ్యాస ఉంచాలి. నేను అఖండ మహాదానిగా కావాల్సిందే. సమయం ఇప్పుడు చాలా వేగంగా ఉంది కాబట్టి సమయం వేగాన్ని బట్టి మనం మార్చుకోవాలంటే మన మనస్సుని సదా అఖండ మహాదానంలో బిజీగా పెట్టాలి. భలే చేతుల ద్వారా, నోటి ద్వారా ఏం చేస్తున్నా కూడా మనస్సు మహాదానిగా, అఖండ మహాదాని అంటే ఎడతెగని మహాదాని, నిరాటంకంగా దానమిస్తూ ఉండేవాళ్ళనే అఖండ మహాదాని అంటారు. అఖండ మహాదానులుగా కావాలి. కేవలం మహాదానిగా కాదు, అఖండం. మనస్సు ద్వారా శక్తుల దానం, వాచా ద్వారా జ్ఞానదానం, కర్మణ ద్వారా గుణాల దానం చేయాలి. ఇప్పటి ప్రపంచంలో అది బ్రాహ్మణ పరివారం ప్రపంచంలోనైనా అజ్ఞానుల ప్రపంచంలోనైనా వినడం కన్నా ఎక్కువగా చూడాలని కోరుకుంటున్నారు, చూసి చెయ్యాలనుకుంటున్నారు. మీకు ఎందుకని సహజమైంది? బ్రహ్మాబాబాను కర్మలో గుణమూర్తిగా చూశారు.
జ్ఞానదానాన్నైతే చేస్తూ వచ్చారు. కానీ ఈ సంవత్సరం విశేషంగా ఈ ధ్యాసను పెట్టుకోండి. ఏ ధ్యాస? అండర్లైన్. ప్రతి ఆత్మకు గుణదానాన్ని ఇవ్వాలి, అనగా తమ జీవితంలోని గుణాల ద్వారా సహయోగాన్ని ఇవ్వాలి. ప్రతి ఒక్క ఆత్మలోనూ ఏదో ఒక గుణమైతే ఉంది. కొంతమందిలో సహనశీలత ఉంది, కొంతమందిలో సరళత ఉంది, కొంతమందిలో గంభీరత ఉంది, కొంతమందిలో కలుసుకొని పోయే స్వభావం ఉంది, కొంతమందిలో ధైర్యం ఉంది, కొంతమందిలో శాంతం ఉంది, కొంతమందిలో ఖుషి ఉంది. ఈ విధంగా అనేక ప్రకారాల గుణాల యొక్క విశేషతలు ఉన్నాయి. ఆ గుణముని ఇతరులకు కూడా మనము ఇవ్వాల, గుణాల దానిగా కావాల. బ్రాహ్మణులకు దానమైతే ఇవ్వరు, కానీ సహయోగాన్ని ఇవ్వండి. ఏమి జరిగినా కానీ, ఎవరు ఎంత అవగుణాలు ఉన్న వాళ్ళైనా కానీ, నేను నా జీవితం ద్వారా, కర్మల ద్వారా, సంపర్కం ద్వారా గుణదానమే చెయ్యాలి, అనగా సహయోగిగా కావాలి. ఈ విషయంలో ఇతరులను చూడకూడదు. వీళ్ళు చెయ్యకపోతే నేనెలా చేస్తాను, వీళ్ళు కూడా ఇలాగే ఉన్నారు అందుకని అలా ఉన్నాను అనకూడదు. బ్రహ్మాబాబా కేవలం శివబాబానే చూశారు. పిల్లలు ఒకవేళ చూడాలనుకుంటే బ్రహ్మాబాబాని చూడండి. ఈ విషయంలో ఇతరులను చూడకండి. ఎవరు చేస్తారో వారే అర్జునులు అనే లక్ష్యం పెట్టుకోండి. అంటే ఎవరైతే స్వయం నిమిత్తంగా అవుతారో వారే నంబర్ 1 అర్జునులుగా అవుతారు. బ్రహ్మాబాబా నంబర్ 1 అర్జునునిగా అయ్యారు. ఒకవేళ ఇతరులను చూసి చేస్తే నంబర్ 1 లేకొస్తారు, కానీ నంబర్ 1గా అవ్వరు. చేతులు ఎత్తమన్నప్పుడు అందరూ నంబర్ వారిగా చేతులు ఎత్తుతారా లేదా నంబర్ 1లో చేతులు ఎత్తుతారా? నంబర్ 1లోనే కదా. మరి లక్ష్యం ఏం పెట్టుకున్నారు? అఖండ గుణదానిగా, అచలంగా, ఎవరెంతగా చెలింప చేసినా కానీ చెలించకూడదు. అందరూ ఇలాగే ఉన్నారా? నిన్ని నువ్వు చంపుకోవడం ఎందుకు, అందరిలో కలిసిపో అని ప్రతి ఒక్కరూ ఒకరికొకరు చెప్పుకుంటారు. ఇలా మనల్ని బలహీనం చేసే సహయోగిలు చాలామంది దొరుకుతారు. కానీ ధైర్యాన్ని, ఉల్లాసాన్ని పెంచే సహయోగిలు బాప్దాదాకి కావాలి. ఏం చేయాలో అర్థమైందా? సేవ చెయ్యండి, ఇంకా బాగా సేవ చెయ్యండి, కానీ జమా ఖాతాను పెంచుకునే విధంగా సేవ చెయ్యండి. మొదట స్వసేవ, తర్వాత సర్వుల సేవ. మరొక విషయాన్ని కూడా బాప్దాదా గమనించారు, చెప్పమంటారా? ఈరోజు చంద్రుడు మరియు సూర్యుని మిలనం కదా, మమ్మా బాబాల మిలనం. జగదంబ మాత బాప్దాదాకి చాలా నెమ్మదిగా మంచి పద్ధతిలో ఒక విషయం చెప్పారు. జగదంబ ఇలా అన్నారు, అడ్వాన్స్ పార్టీ వాళ్ళు ఎంతవరకు ఎదురు చూడాలి? ఎందుకంటే మీరు అడ్వాన్స్ స్థితిలోకి వెళ్తే అడ్వాన్స్ పార్టీ వాళ్ళ కార్యం పూర్తి అయిపోతుంది. Most important and underline.
మరి జగదంబ మాత ఏ విషయం చెప్పారు? మీరు అడ్వాన్స్ స్థితిలోకి వెళ్ళాలి, అప్పుడు అడ్వాన్స్ పార్టీ వాళ్ళ కార్యం పూర్తి అయిపోతుంది. సో నేను కూడా బాబా అంటున్నారు, బాబ్దాదాకైతే తెలుసు, కానీ ఈరోజు ఆత్మిక సంభాషణ జరిగింది. జగత్తంబ మమ్మ ఇలా అన్నారు, నేను కూడా మధుబనము సేవా కేంద్రాలు అన్నీ తిరుగుతాను. నవ్వుతూ నవ్వుతూనే సూచనల ద్వారా మాట్లాడుతున్నారు. ఎవరైతే జగతంబను చూశారో వారికి ఈ విషయం తెలుస్తుంది. అదేవిధంగా ఇప్పుడు కూడా ఇలా అన్నారు. అంటే మమ్మ ఎప్పుడూ డైరెక్ట్గా చెప్పకుండా నవ్వుతూ నవ్వుతూనే ఊరికే సైగ చేసేవాళ్ళు అంతే. ఈ రోజుల్లో ఒక విశేషత కనిపిస్తోంది. ఏ విశేషత? ఈ రోజుల్లో అనేక రకాలైన నిర్లక్ష్యాలు వచ్చేసినాయి. ఒక్కొక్కరికి ఒక్కో విధమైన నిర్లక్ష్యం ఉంది. అయిపోతుందిలే, చేస్తాంలే, వాళ్ళైతే చేస్తున్నారు కదా, మేము కూడా చేస్తాంలే, ఇది ఇలా జరుగుతూనే ఉంటుంది. నష్టం ఎవరికి? వాళ్ళు చేస్తున్నారు, నేను చేస్తానంటే నష్టం ఎవరికి? నాకే కదా, వాళ్ళకేం కాదు. వారైతే చేస్తున్నారు కదా, మేము కూడా చేస్తాంలే, ఇది ఇలా జరుగుతూనే ఉంటుంది అని అనుకుంటారు. వారి భాష ఇలా ఉంది. నిర్లక్ష్యం అనేది సంకల్పాల్లో అయితే ఉంది, కానీ ఆ నిర్లక్ష్యం మాటల్లో కూడా కనిపిస్తోంది. అప్పుడు బాప్దాదా దీనికోసం ఏదైనా యుక్తిని ఈ కొత్త సంవత్సరంలో వినిపించండి అన్నారు. జగత్తంబ మాతది ఒక ధారణాయుక్తమైన స్లోగన్ ఉండేది, మీ అందరికీ తెలుసు కదా. ఎవరికి గుర్తుంది? చేయించేవాళ్ళు చేయిస్తున్నారు. హుకుమీ హుకుం చలా రహే హే అని బాబా అనేక మంది చెప్తున్నారు. అప్పుడు జగతంబ ఇలా అన్నారు, మమ్మల్ని బాప్దాదా నడిపిస్తున్నారు, వారి ఆజ్ఞానుసారం ప్రతి అడుగు వేస్తున్నాం, మమ్మల్ని నడిపించేవారు స్వయం బాబా అని ఎల్లప్పుడూ ఈ స్మృతి ఉన్నట్లయితే ఇక దృష్టి ఎక్కడికి పోతుంది? నడిచేవారి దృష్టి నడిపించేవారి వైపుకే వెళ్తుంది కదా, వేరే వైపుకు పోదు. కనుక చేయించే వీరు నిమిత్తంగా అయి చేయిస్తున్నారు, నడిపిస్తున్నారు, బాధ్యులు భగవంతుడు. అప్పుడు సేవలో ఏదైతే బరువైతుందో అది తేలికైపోయి సదా ఆత్మిక గులాబీ పుష్పం వలె వికసించి ఉంటారు. ఏం చెయ్యాలో అర్థమైందా? చేసి చేయించే బాబా చేయిస్తున్నారు అనేది సదా గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు ఆటోమేటిక్గా జమా ఖాతాను పెరుగుతుంది, ఖుషీగాను ఉంటాము, బరువు తగ్గిపోతుంది. కొత్త సంవత్సరం జరుపుకోవడానికి అందరూ పరుగు పరుగున చేరుకున్నారు. మంచిదే, హౌస్ ఫుల్ అయిపోయింది, మంచిదే కదా. నీళ్ళైతే లభించాయా? నీటి కోసంగా కష్టపడే వారికి అభినందనలు. ఎవరైతే నీళ్లు తెచ్చి జమ చేస్తున్నారో ట్యాంక్స్ ద్వారా వాళ్ళకి బాబా అభినందనలు చెప్తున్నారు. ఇన్ని వేల మందికి నీటిని అందించడం అంటే 2-4 బకెట్ల నీళ్ళైతే కాదు కదా. రేపటి నుండి అయితే వచ్చిపోయే మేళ్లలో ఉంటారు. అందరూ విశ్రాంతిగా హాయిగా ఉన్నారు కదా. తుఫాన్ అయితే కాస్త పరీక్ష పెట్టింది. కొత్తగా శాంతివన్లో డైమండ్ హాల్ తయారైనప్పుడు మురళీది. తీవ్రమైన గాలులు వచ్చాయి. అందరూ బాగున్నారా? పాండవులు బాగున్నారా? మంచిది. కుంభమేళ కంటే కూడా మంచిదే కదా. ఇప్పుడు 3 అడుగుల నేలైతే లభించింది. మంచం దొరకకపోయినా 3 అడుగుల నేల లభించింది కదా. కొత్త సంవత్సరంలో నలువైపులా ఉన్న పిల్లలు దేశంలో విదేశంలో కొత్త సంవత్సర మహోత్సవాన్ని చూస్తున్నారు. బుద్ధి ద్వారా చూస్తున్నారు, చెవుల ద్వారా వింటున్నారు. మధుబనంలో వాళ్ళు కూడా చూస్తున్నారు. మధుబనం వారు కూడా యజ్ఞరక్షకులుగా ఈ సేవా పాత్రని పోషించారు. చాలా మంచిది. దేశ విదేశాల వాళ్లతో పాటు సేవకు నిమిత్తులైన మధుబన్ నివాసీలకు బాప్దాదా అభినందనలు ఇస్తున్నారు. అచ్చా, కార్డులైతే చాలా వచ్చాయి. చాలా కార్డులు రావడం మీరందరూ కూడా చూశారు. కార్డులు పంపించడం అనేది పెద్ద విషయం కాదు, కానీ వాటిలో మనస్పూర్వకమైన స్నేహం దాగి ఉంది. బాప్దాదా కార్డు యొక్క శోభను చూడరు, కానీ ఎంత విలువైన మనస్పూర్వకమైన స్నేహం అందులో నిండి ఉందో చూస్తారు. అందరూ తమ తమ మనస్పూర్వకమైన స్నేహాన్ని నింపి పంపారు. అటువంటి స్నేహి ఆత్మలకు ఒక్కొక్కరి పేరైతే తీసుకోలేరు కదా బాబా. కానీ బాప్దాదా కార్డుకు బదులుగా అటువంటి పిల్లలందరికీ స్నేహంతో నిండి ఉన్న రికార్డునిస్తున్నారు. స్మృతి పత్రాలు, టెలిఫోన్, కంప్యూటర్, ఈమెయిల్ ఈ అన్ని సాధనాల కంటే కూడా ముందుగా సంకల్పం ద్వారానే బాప్దాదా వద్దకు చేరుకుంటాయి. తర్వాత మీ కంప్యూటర్, ఈమెయిల్లో వస్తుంది. పిల్లల స్నేహం బాప్దాదాకు ప్రతి సమయం చేరుకుంటూనే ఉంటుంది. కానీ ఈరోజు విశేషంగా కొంతమంది కొత్త సంవత్సరంలోని ప్లాన్స్ కూడా రాసినారు, ప్రతిజ్ఞలు కూడా చేసినారు. గతం గతహ అని భావించి ముందుకెళ్లే ధైర్యాన్ని కూడా పెట్టుకున్నారు. బాప్దాదా అందరికీ చాలా చాలా శబాష్ పిల్లలు, శబాష్ అని చెప్తున్నారు, శబాష్ అంటున్నారు. మీరందరూ సంతోషిస్తున్నారు కదా. ఇప్పుడు బాప్దాదా యొక్క మనసులోని ఆశ ఏమంటే, దాత పిల్లలు ప్రతి ఒక్కరూ దాతగా కండి. ఇది లభించాలి, ఇది జరగాలి, ఇది చెయ్యాలి అని అడగకండి, దాతగా కండి. ఒకరికొకరు ముందుకు తీసుకెళ్లడంలో విశాల హృదయములుగా కండి. మాకు పెద్దవాళ్ళ ప్రేమ కావాలి అని చిన్నవారు బాప్దాదాతో అంటారు. మరైతే పెద్దవారికి గౌరవం ఇచ్చినట్లయితే మీకు ప్రేమ లభిస్తుంది అని బాబా చిన్నవాళ్లతో అంటారు. గౌరవాన్ని ఇవ్వటమే గౌరవాన్ని తీసుకోవడం. గౌరవం ఊరికే అలా లభించదు కదా, ఇవ్వడమే తీసుకోవడం. మీ జడ చిత్రాలు ఇస్తున్నాయి కదా. దేవత అంటేనే ఇచ్చేవారు అని అర్థం. దేవి అంటే కూడా ఇచ్చేవారనే. కనుక మీరు చైతన్య దేవీ దేవతలుగా అవ్వండి, ఇవ్వండి. ఒకవేళ అందరూ ఇచ్చేవారుగా అయిపోతే ఇక తీసుకునేవారే ఉండరు కదా. అప్పుడు ఇక నలువైపులా సంతుష్టత యొక్క ఆత్మిక గులాబీల వాసన, సువాసన వస్తుంది. విన్నారా? కనుక కొత్త సంవత్సరంలో పాత భాష మాట్లాడకూడదు. కొందరు ఏవేవో పాత భాష మాట్లాడుతుంటారు, అది మంచిగా అనిపించదు. కనుక పాత మాటలు, పాత నడవడిక పాత ఏ నడవడికలోనూ బలహీనులుగా కాకండి. ప్రతి విషయము కొత్తగా ఉందా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఏం కొత్తదనం చేశారు? కేవలం 21వ శతాబ్దాన్ని జరుపుకోవటమేనా? 21వ శతాబ్దంలో 21 జన్మలకు సంపూర్ణ వారసత్వాన్ని పొందాలి కదా. ఎంత చూడు రైమింగ్స్, సమయ ప్రతి సమయ కరెక్ట్గా రైమింగ్స్ చెప్తారు బాబా. సో నలువైపులా ఉన్న నవయుగ అధికారి శ్రేష్ఠ ఆత్మలకు, పిల్లలందరికీ సదా ప్రతి అడుగులో కోట్ల రెట్ల సంపాదనను చేసుకునే ఆత్మలకు, సదా స్వయాన్ని బ్రహ్మబాబా సమానంగా సర్వులకి ఒక ఉదాహరణగా ఉంటూ సాధారణంగా తయారు చేసేవారికి, సదా స్వయం యొక్క జీవితంలో గుణాలను ప్రత్యక్షం చేసి ఇతరులను గుణవంతులుగా తయారు చేసేవారికి, సదా అఖండ మహాదానులకు, మహాసహయోగి ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే బాబా నమస్తే. हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 బాబా నమస్తే. ఈ సమయం పాత మరియు కొత్త సంవత్సరం యొక్క సంగమ సమయం. సంగమం అనగా పాతది సమాప్తమై కొత్తది ప్రారంభమవుతుంది. ఎలాగైతే బేహద్దు సంగమ యుగంలో బ్రాహ్మణాత్మలైన మీరందరూ విశ్వ పరివర్తన చేసేందుకు నిమిత్తులుగా అయ్యారో, అలా నేటి ఈ పాత మరియు కొత్త సంగమంలో కూడా స్వపరివర్తన అనే దృఢ సంకల్పాన్ని చేశారు మరియు చేయాల్సిందే. ప్రతి క్షణము అచలంగా అఖండ మహాదానులుగా కావాలి. దాత పిల్లలు మాస్టర్ దాతగా కావాలి. పాత సంవత్సరాన్ని వీడ్కోలు ఇవ్వటంతో పాటు పాత ప్రపంచం పైన ఆకర్షణను మరియు పాత సంస్కారాలకు వీడ్కోలిచ్చి కొత్తదైన శ్రేష్టమైన సంస్కారాలకు ఆహ్వానం చేయాలి. అందరికీ కోటాను కోట్లగా అభినందనలు, అభినందనలు, అభినందనలు. వరదానం: ప్రాప్తి స్వరూపులుగా అయ్యి ఏమి, ఎలా, ఎందుకు అనే ప్రశ్నల నుండి దూరంగా సదా ప్రసన్న చిత్తులుగా కండి. వివరణ: ప్రాప్తి స్వరూప సంపన్న ఆత్మలకు ఎప్పుడూ ఏ విషయంలోనూ ప్రశ్న ఉండదు. వారి ముఖము మరియు నడవడికల్లో ప్రసన్నత, పర్సనాలిటీ కనిపిస్తుంది. దీన్నే సంతుష్టత అని అంటారు. ప్రసన్నత ఒకవేళ తక్కువైనట్లయితే అందుకు కారణం ప్రాప్తి తక్కువ కావడమే. ప్రాప్తి తక్కువ కావడానికి కారణం ఏదో ఒక కోరిక. చాలా సూక్ష్మమైన కోరికలు అప్రాప్తి వైపుకు ఆకర్షిస్తాయి. కనుక అల్పకాలిక కోరికలను వదిలి ప్రాప్తి స్వరూపులుగా అయితే సదా ప్రసన్న చిత్తులుగా ఉంటారు. కోరికలు ఉంటేనే అప్రసన్నత, అసంతుష్టత. స్లోగన్: పరమాత్మ ప్రేమలో తన్మయులైపోతే మాయ ఆకర్షణ సమాప్తమైపోతుంది. ఒకటే ఉపాయం, బాబా ప్రేమలో మునిగిపోతే మాయ నుంచి సదాకాలానికి దూరం కావచ్చు. Thank you Baba. Om Shanti.